ఐపీఎల్లో ఆర్సీబీ వరుసగా ఐదో విజయం సాధించింది. కీలకమైన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్పై నలభై ఏడు పరుగులతో విజయం సాధించింది. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి నూట ఎనభై ఏడు పరుగులు చేసింది. అనంతరం ఢిల్లీ క్యాపిటల్స్ పంతొమ్మిది పాయింట్ ఒక్క ఓవర్లలో నూట నలభై పరుగులకు ఆల్అవుట్ అయింది. ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఈ విజయంతో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ప్లే ఆఫ్స్కు చేరువైంది. ఒక్క విజయంతో పాయింట్ల పట్టికలో ఏకంగా ఐదో స్థానానికి చేరుకుంది. చివరి మ్యాచ్లో చెన్నైపై భారీ విజయం సాధించి మిగతా సమీకరణాలు అనుకూలిస్తే నాలుగో స్థానంలో నిలిచి ప్లే ఆఫ్స్ బెర్త్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సెకండ్ థింగ్ వచ్చేసి టోర్నీ నుంచి ఢిల్లీ క్యాపిటల్స్ దాదాపు అవుట్ అయినట్లే. పదమూడు మ్యాచ్లు ఆడిన ఢిల్లీ క్యాపిటల్స్ ఆరు విజయాలు ఏడు ఓటములతో ఉంది. చూడ్డానికి ఈక్వేషన్ ఆర్సీబీ తరహాలోనే ఉన్నప్పటికీ ఢిల్లీకి నెట్ రన్ రేట్ చాలా తక్కువగా ఉంది. ఒక్క మ్యాచ్లో అంత నెట్ రన్ రేట్ రికవర్ అవ్వడం చాలా కష్టం. కాబట్టి ప్లే ఆఫ్స్ రేస్ నుంచి దాదాపు ఎలిమినేట్ అయినట్లే. మూడోది వచ్చేసి వరుసగా ఐదు విజయాలు సాధించిన ఆర్సీబీ. ఈ సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు ఇది వరుసగా ఐదో విజయం. ప్రస్తుతం వారి ముందున్న ఏకైక ఛాలెంజ్ కొండలాంటి చెన్నైని కొట్టి ప్లే ఆఫ్స్ రేస్లో నిలబడ్డమే. నాలుగో హైలైట్ వచ్చేసి అదరగొట్టిన రజత్ పాటీదార్, will jacks. వీరు మూడో వికెట్కి ఎనభై ఎనిమిది పరుగులు జోడించి ఆర్సీబీ మంచి స్కోరు సాధించడంలో ప్రధాన పాత్ర పోషించారు. రజత్ పాటీదార్ ముప్పై రెండు బంతుల్లో యాభై రెండు పరుగులు, will jacks ఇరవై తొమ్మిది బంతుల్లో నలభై ఒక పరుగులు చేశారు. ఐదోది వచ్చేసి ఫీల్డింగ్లో ఆర్సీబీకి కలిసి వచ్చిన అదృష్టం. సాధారణంగా ఆర్సీబీ ఇది బ్యాడ్ లక్ అనేది అందరూ అంగీకరించే విషయమే. కానీ ఈ మ్యాచ్లో ఆర్సీబీకి బీభత్సమైన లక్ కలిసి వచ్చింది. బ్యాటింగ్ చేసేటప్పుడు will jacks, Rajat పాటీదార్లకు చాలా లైఫ్లు వచ్చాయి. అలాగే ఫీల్డింగ్ చేసేటప్పుడు ఫ్రేజర్ మెక్గర్క్ని అనుకోకుండా రన్అట్ చేశారు. ఇది ఆర్సీబీకి అదృష్టం అనే చెప్పాలి.